తెలుగు శ్రోతలకు నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మకు కలలుంటాయి గంగుల నరసింహారెడ్డి గారు రచించారు అమ్మగారు నేను వెళ్తున్నాను తలుపేసుకోండి పనిమనిషి మాటలతో పడక గదిలో మనవడికి నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తున్న విశాలాక్షి హాల్లోకి వచ్చింది తలుపు వేయబోతుంటే వరండ నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉండటం గమనించి భారంగా నిట్టూర్చింది బోల్ట్తో పాటు సెంట్రల్ సేఫ్టీ లాక్ కూడా వేసి హాల్లోకి వచ్చింది పగలు పన్నెండు కావస్తుంది అది హైదరాబాద్ నానక్రామ్ గూడలోని ముప్పై ఫ్లాట్లున్న అపార్ట్మెంట్ బిల్డింగ్ అందులో అందరూ గచ్చిబౌలి హైటెక్ సిటీ ప్రాంతాల్లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే వాటిల్లో సగానికి పైగా అద్దెకున్న వాళ్ళే విశాలాక్షి కొడుకు కోడలు అలాంటి ఉద్యోగస్తులే కావడంతో పది రోజుల క్రితమే ఆ అపార్ట్మెంట్లోకి అద్దెకు వచ్చారు ఫోన్ రింగ్ అయింది ఊహించినట్లుగానే కోడలు చేస్తుంది శ్రేయస్ పడుకున్నాడా అత్తయ్య ఇదిగో నా భుజంపైనే ఉన్నాడు నిద్రపుచ్చుతున్నాను కోడలు ఫోన్ పెట్టేసింది కొద్దిసేపటికి భుజం మీది పిల్లాడు భారంగా అనిపించసాగాడు శరీరమే కాదు మనసు కూడా విశ్రాంతి కోరుకుంటుంది గత నాలుగు సంవత్సరాల నుండి మనవల్లని మనవరాలని సాకడంతోనే గడిచిపోతుంది కాలం ఎన్నో ఊహించుకుంది భర్త రిటైర్ అయిన తర్వాత తనకిష్టమైన తీర్థాలు ఆహ్లాద ప్రదేశాలు తిరిగి రావాలని టీవీలో పాత తెలుగు సినిమాలు చూడాలని నవలలు చదవాలని రిటైర్ అయిన ఆరు నెలల లోపే భర్త చనిపోవటం విశాలాక్షి జీవితంలో పెద్ద కుదుపు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి భర్త రిటైర్మెంట్ లోపలే ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి అమ్మాయిలిద్దరూ అమెరికాలో ఉన్నారు అబ్బాయి మాత్రం ప్రస్తుతానికి హైదరాబాదులో ఇప్పుడు వాడి ఇంట్లోనే తన ఈ శిశు సంరక్షణ డ్యూటీ తండ్రి చనిపోయిన వెంటనే పెద్ద కూతురు ఆమెకు వీసా ఏర్పాట్లు చేసింది అప్పటికే ఆ అమ్మాయి గర్భిణి ప్రసవానికి ఇంకా రెండు నెలల సమయం నిండు చూలాలకి రెండు నెలలు ఆ తర్వాత బాలింత కూతురికి నవజాత శిశువుకి నాలుగు నెలలు ఆనందంగా ఇష్టంగా శుశ్రూషలు చేసింది ఆరు నెలలు గడువు ముగుస్తుండగా పెద్ద కూతురు అత్తగారు రావడంతో ఇండియాకు తిరిగి వచ్చింది విశాలాక్షి ఆరు నెలల కాలం ఇట్టే గడిచిపోతుండగా పెద్ద కూతురు దాదాపు ఏడాది వయసున్న తన కొడుకును అత్తగారితో విశాలాక్షి దగ్గరికి పంపించింది ఏడాది పాటు వాడిని పెంచడంలో ఎంతో అలసిపోయిందామే తనకు వయసు మీద పడుతుందన్న సంగతి అప్పుడే తెలిసొచ్చింది ఆమెకు వాడి సతాయింపు కన్నా తన కూతురు వాడి బట్టలన్నీ డెటాల్ వేసి ఉతుకుతున్నావా డైపర్స్ రెగ్యులర్గా మారుస్తున్నావా అంటూ రెండు గంటలకు మారు ఫోన్ చేసి సతాయించేది అలా అతి కష్టంగా ఓ సంవత్సర కాలం పూర్తవుతుండగా చిన్న కూతురు దగ్గర నుండి ఫోన్ తన దగ్గరికి రమ్మని కారణం తను గర్భవతి నయ్యానని అది సంతోషకరమైన వార్తే ఆనందంగా బయలుదేరి మనవడిని పెద్ద కూతురికి అప్పగించి చిన్న కూతురి దగ్గరికి చేరుకుంది మనవరాలు పుట్టింది పెద్ద కూతురి ప్రసవం అయిన తర్వాత జరిగిన సంఘటనల వరస క్రమమే చిన్న కూతురి దగ్గర కూడా పునరావృతమైంది మనవరాలిని ఏడాదిన్నర పాటు తన దగ్గర ఉంచుకునేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది ఆ పాపకు ఎప్పుడు ఏదో ఆరోగ్య సమస్య వచ్చి పడేది దాంతో చిన్న కూతురు కంగారుతో అరగంటకో మారు ఫోన్ చేస్తూ సతాయిస్తూ ఉండేది ఈలోగా కోడలు కూడా ప్రసవించి మనవడిని కన్నది అష్టవశాత్తు ప్రసవానికి ముందు ఆరు నెలలు ఆ తర్వాత ఆరు నెలలు తన పుట్టింట్లో ఉండి వచ్చి ఈ మధ్యనే ఉద్యోగంలో తిరిగి జాయిన్ అయింది కూతుర్ల సంతానానికే కాకుండా కుమారుడి సంతానానికి కూడా శుశ్రూషలు చేయటం తన బాధ్యత ధర్మం కాబట్టి వాళ్ళు కోరుకున్నట్లుగా చైతన్యపురిలోని ఇల్లును కిరాయికిచ్చి వాళ్లతో పాటు నానక్రామ్ కూడా వచ్చి మనవడి ఆలనా పాలన చూసుకుంటుంది భుజంపై నిద్రపోతున్న మనవడిని నెమ్మదిగా పరుపుపైకి చేర్చి మాస్టర్ బెడ్రూమ్ బాల్కనీలోకి వచ్చింది అపార్ట్మెంట్కు ఆనుకొని పెద్ద ఆవరణలోని చిన్న ఇల్లు ఆమెను ఆకర్షించింది చుట్టూ కంపౌండ్ వాల్ కట్టబడి ఉన్న వెయ్యి గజాల ఆవరణలో ఓ మూలన చిన్న ఇల్లు దాదాపు ఐదారు నిమిషాల పాటు ఆ ఇంటిని ఖాళీ జాగాను చూస్తుండిపోయింది ఈలోగా హాలులోంచి ఫోన్ చప్పుడు కావడంతో ఉలిక్కి పడి లోపలికి వచ్చింది కొడుకు చేస్తున్నాడు ముందు తన కొడుకు గురించి అడిగి ఆ తర్వాత అన్నం తిన్నావా అమ్మ లేట్ చేయకుండా టైంకు తిన్నమ్మా ఎందుకో నువ్వు ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నావు ఆ మాత్రం కన్సర్న్కే మనసు కొడుకు మీద ప్రేమతో పొంగిపోయింది లేదులేరా బాగానే ఉన్నాను అంది కంపించే స్వరంతో వాడు పడుకున్నప్పుడైనా కాస్త విశ్రాంతి తీసుకోమ్మా సరే ఫోన్ పెట్టేసి నేరుగా అద్దం ముందుకు వెళ్ళి తనను తాను చూసుకుంది కొడుకు చెప్పిన మాట నిజమే కాంతి తగ్గిన కళ్ళు కళ్ళ కింద చాలలు ముడతలు పడిన మోఖం తెల్లబడిన జుట్టు నిరాసక్తంగా కట్టుకున్న వస్త్రధారణ అరవైకే డెబ్బై ఏళ్ల వృద్ధురాలిలా కనిపిస్తుంది మనసంతా దిగులుతో నిండిపోయింది నిలువెల్లా నీరసం ఆవహించింది అయ్యో అప్పుడే జీవితం చరమదశకొచ్చేసిందా ముసలిదాన్ని అయిపోయానా నా తీరని కోరికలు తీర్చుకోవటానికి ఇంకా వయసుందనే అనుకుంటున్నానే ఇన్నాళ్ళు అప్పుడే వయసు పైబడిపోయి అనారోగ్యం ఆక్రమించుకుందా భర్త కొరకు పిల్లల కొరకు ఇన్నాళ్ళు అర్పించుకున్న జీవితం ఇప్పుడు ఆ పిల్లల పిల్లల కోసం పాటుపడుతుంది మరి నా కోసం సమయాన్ని కేటాయించుకునేదెప్పుడు ఆ అద్భుతమైన సమయం అసలు వస్తుందా ఆలోచనలతో అన్నం తినాలన్న కోరిక నశించి నిస్సత్తువుగా పైకి వాలింది మూసుకుపోతున్న రెప్పల నుంచి కన్నీటి చుక్కలు నిశ్శబ్దంగా చెంపలపైకి జారాయి మరునాడు ఉదయం తొందరగానే శ్రేయస్ నిద్రపోయాడు పనిమనిషి తన పనిలో మునిగిపోయింది విశాలాక్షి బాల్కనీలోకి వచ్చింది వీళ్ళది రెండో అంతస్తు కావడంతో ఆ చిన్న ఇల్లు స్పష్టంగా కనిపిస్తుంది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కాబోలు ముందు వరండాతో ముచ్చటగా ఉంది వెయ్యి గజాల స్థలం కాబట్టి కంపౌండ్ గేటు నుండి ఇంటి వరకు కారు వచ్చేంత తోవ దానికి ఇరువైపులా శోభాయమానంగా పూల మొక్కలు మిగతా ప్రదేశమంతా కూరగాయల మొక్కలు పండ్ల చెట్లు నిన్న అంతగా గమనించలేదు కానీ ఆ చిన్న ఇంటి పక్కనే పని మనిషికి రేకుల షెడ్ ఒకటి కాస్త పెద్దదిగానే ఉంది దాని పక్కనే ఓ కారు కూడా ఉంది పని మనిషి కాబోలు బట్టలు ఆరవేస్తుంది ఒక మగ మనిషి పండ్ల చెట్లకు పాదులు చేస్తున్నాడు అమ్మా నేను వెళ్తున్నాను బాబు కూడా లేచినట్టున్నాడు పని మనిషి కేక వినబడంతో కళ చెదిరినట్టు హాల్లోకి వచ్చింది విశాలాక్షి మళ్ళీ సాయంత్రం ఐదున్నర కావస్తుండగా శ్రేయస్ నిద్రపోయాడు మళ్ళీ బాల్కనీలోకి వచ్చిందామే ఆసక్తిగా కనిపిస్తున్న ఆ ఇంటివైపు దృష్టి సాధించింది యజమానురాలు కాబోలు ఒక నడి వయస్సు స్త్రీ మొక్కల మధ్య తిరుగుతుంది ఆమె వెనుకాలే పని మనిషి దంపతులు ఆమె ఒక్క చోట ఆగి చెట్లను చూపిస్తూ ఏదో ఇస్తుంది పని మనిషి భర్త వెంటనే ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పినట్లు చేస్తున్నాడు అరగంట పాటు అలా తిరిగి వచ్చి తన ఇంటి ముందు వాకిట్లో అంతకు ముందే వేసిన వాలు కుర్చీలో కూర్చుంది పని మనిషి లోపలికి వెళ్ళి ప్లేటులో చిరుతిండి ఒక పుస్తకం మీద పట్టుకొచ్చి ఆమె కందించింది చిన్న టీపై తెచ్చి దానిపై వాటర్ బాటిల్ టీ ఫ్లాస్కు ఉంచి తన రేకుల షెడ్డులోకి వెళ్ళిపోయింది వాలు కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కుడి చేత్తో చిరుతిండి తింటూ ఎడమ చేతిలోని పుస్తకం చదువుతున్న ఆమెను చూస్తున్న విశాలాక్షికి అసూయ కలిగింది అయినా తన్మయత్వంతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది మరునాడు కొడుకు కోడలు ఆఫీస్కు వెళ్ళిన వెంటనే శ్రేయస్సుని ఎత్తుకొని బాల్కనీలోకి వచ్చింది తలుపు తెరిచి ఉండడంతో ఇంటి యజమానురాలు కనిపిస్తుంది ఆవిడ టీవీ చూస్తూ టిఫిన్ తింటుంది ఎంత అదృష్టవంతురాలేవిడ మనసులోనే ఈర్ష్యపడింది ఆమెతో మాట్లాడాలని స్నేహితం చెయ్యాలని అనుకుంది అదృష్టవశాత్తు ఆ కోరిక ఆ శనివారమే తీరింది శనివారం సెలవు రోజు కావడంతో కొడుకు కోడలు ఉదయమే టిఫిన్ తినేసి శ్రేయస్సును తీసుకొని కోడలి తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయారు పని మనిషి కూడా వచ్చి పదిన్నరలోపే వెళ్ళిపోయింది వీలైనంత వరకు నీటుగా తయారై ఫ్లాట్కు తాళం వేసుకొని కిందికి వెళ్ళింది తడబడుతున్న అడుగులతో పక్కింటి గేటుపై చేయి వేసింది పని మనిషి భర్త పరిగెత్తుకొచ్చాడు అక్కడికి నేను పక్క అపార్ట్మెంట్లో ఉంటున్నాను మీ అమ్మగారితో మాట్లాడాలని వచ్చాను చెప్పింది అతనికి ఇక్కడే ఉండండి నీ వెళ్ళి అమ్మగారిని అడిగి వస్తాను రెండు నిమిషాల తర్వాత వచ్చి గేటు తీసి లోనికి రమ్మన్నాడు పరస్పర నమస్కారాలు అయ్యాక తనని తాను పరిచయం చేసుకుంది విశాలాక్షి విశాలమైన పడక గది పెద్ద హాలు ఒక వంటగది ఉన్న ఇల్లు అది పైగా వరండా ఉంది అదే ఎత్తులో వాకిలి కూడా ఉంది హాలులో ఒక స్మార్ట్ టీవీ నిండుగా పుస్తకాలున్న బీరువా డైనింగ్ టేబుల్ సింగిల్ కట్ మంచమే కాకుండా ఒక సోఫా కూడా ఉన్నాయి ఎక్కడి సామాన్ అక్కడ నీటుగా సర్దబడి ఉన్నాయి ఆమె చాలా శుభ్రంగా అజ్ఞాతవాసం గడుపుతున్న రాజమాతలా ఉంది నా పేరు విశాలాక్షి నా పేరు మీనాక్షి అందామే నవ్వుతూ మన పేర్లు కొంచెం సరూప్యంగా ఉన్నాయి అంటూ తన గురించి పిల్లల గురించి మనవల మనవరాల గురించి చెప్పింది మన పేర్లోనే కాదు మన కుటుంబ పరిస్థితుల్లోనూ చాలా పోలికలున్నాయి నా వయసు అరవై అంటూ తన గురించి చెప్పుకొచ్చింది మీనాక్షి ఆమెకు సంతానం ముగ్గురే కానీ అబ్బాయిలిద్దరూ ఒక అమ్మాయి అబ్బాయిలిద్దరూ అమెరికాలో సెటిల్ అయితే అమ్మాయి ఇక్కడే హైదరాబాదులో ఉందట మీనాక్షి భర్త కూడా మరణించాడు నా పిల్లలకి ముందే ఖచ్చితంగా చెప్పేశానండి నాకు అరవై సంవత్సరాల వయసు వచ్చేంతవరకే వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ సేవలు చేస్తానని ఆ తర్వాత జీవితాన్ని నా కొరకే అన్నాను మా వారెప్పుడో చాలా తక్కువ ధరలో కొన్న వెయ్యి గజాల స్థలం ఇప్పుడు కోట్ల విలువ చేస్తుంది నా తదానంతరం ముగ్గురికి చెందేలా వీలునామా రాశాను మా వారు తన రిటైర్మెంట్ డబ్బులతో నాకు చిన్న ఇల్లు కట్టించి ఇచ్చారు నా ధర్మం బాధ్యత కాబట్టి ముగ్గురికి ఒక్కో సంతానం వరకు అన్ని సేవలు చేశాను రెండో సంతానం బాధ్యత అంతా వాళ్ళదేనని ఖరాఖండిగా చెప్పేశాను నిజంగా చాలా మంచి నిర్ణయం అండి మీనాక్షిని అభినందిస్తూ అంది విశాలాక్షి ఇక్కడున్న అమ్మాయి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటుంది అమెరికాలో ఉన్న అబ్బాయిలు ఫోన్లో మాట్లాడుతుంటారు పని మనిషి ఇద్దరికి నారింజ రసం తెచ్చి ఇచ్చింది మీ జీవితం చూస్తుంటే ముచ్చటేస్తుంది మీ దినచర్య కాస్త వివరంగా చెబుతారా ఆసక్తిగా అడిగింది విశాలాక్షి చాలా సింపుల్ నా దినచర్య ఉదయం మా కాంపౌండ్లోనే గంటసేపు వాకింగ్ చేస్తాను మా పని మనిషి యాదమ్మ అద్భుతంగా వంట చేసి పెడుతుంది ఈమె భర్త మొత్తం తోట పని చేయటమే కాకుండా నా కారు డ్రైవింగ్ కూడా చేస్తాడు శని ఆదివారాల సాయంత్రపు వేళల్లో రవీంద్ర భారతిలో కానీ త్యాగరాయ గాన సభలో కానీ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వెళ్తుంటాను మధ్యాహ్నం యూట్యూబ్లో పాత తెలుగు సినిమాలు చూస్తుంటాను సాయంత్రం సమయాల్లో ఎక్కువగా నాకు ఇష్టమైన పుస్తకాలు చదువుతుంటాను ఆ టైంలో మా యాదమ్మ నాకు ఇష్టమైన స్నాక్స్ చేసి పెడుతూ ఉంటుంది రాత్రి బోన్ చేసిన తర్వాత నిద్ర వచ్చేంతవరకు ఆరు బయట కూర్చొని రేడియో వింటాను మీనాక్షి చెబుతూనే ఉంది విశాలాక్షి మంత్రముగ్ధలా వింటూ రకరకాలుగా ఆలోచిస్తుంది ఎంత అదృష్టవంతురాలు తన ఇష్టాలన్నీ పరిపూర్ణంగా అనుభవిస్తూ తన కోసమే కేవలం తన కోసమే తను జీవిస్తుంది నిజానికి ఇద్దరి జీవితాల్లో సారూప్యమే కాకుండా ఇష్టాలు కూడా ఒకేలా ఉన్నాయి ఆమె అనుభవిస్తుంది తను ఇంకా నిరీక్షిస్తుంది ఆమె అంతటి అదృష్టం తనని వరించగలదా ఆమెలా తను తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోగలదా అందుకే ఆమె ఉత్సాహంగా ఉంది తను నీరసంగా ఉంది ఆమె వయసుకు ఐదేళ్ల చిన్నదిగా కనిపిస్తుంటే తనేమో పదేళ్ళు ఎక్కువ వయసున్న దానిలా కనిపిస్తుంది విశాలాక్షి లేవటం చూసి అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండండి అంది మీనాక్షి తరచుగా వీలు పడకపోవచ్చు అందుకే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి బాల్కనీలోకి వచ్చి మిమ్మల్ని చూస్తూ మాట్లాడుతూ ఉంటాను అని నెంబర్ తీసుకొని భారంగా ఇంటికి తిరిగి వచ్చింది ఆనాటి నుండి రోజుకో మారైన వచ్చి మీనాక్షితో ఫోన్లో మాట్లాడుతూ మానసికంగా ఉపశమనం పొందసాగింది నెల రోజుల తర్వాత అమెరికా నుండి పెద్ద కూతురు ఫోన్ చేసి చెప్పిన విషయం విన్నాక మనసంతా దిగులతో నిండిపోయింది పెద్ద కూతురు రెండోసారి గర్భం దాల్చింది ప్రసవానికి ఇంకా నాలుగు నెలలు సమయం ఉందట తొలి సంతానం అబ్బాయితో ఇప్పటికే ఇబ్బందిగా ఉందట అందుకే ఇంకో నెల రోజుల తర్వాత తల్లి అక్కడికి వచ్చి ప్రసవానంతరం మూడు నెలలు గడిచాక మొదటి అబ్బాయిని తీసుకొని ఇండియాకు తెచ్చుకొని మరో సంవత్సరం పాటు వాడిని జాగ్రత్తగా చూసుకోవాలట తల్లి ఇండియాకి తిరిగి వచ్చే టైంకి కూతురి అత్తగారు అక్కడికి వస్తారట విశాలాక్షికి స్పష్టంగా ఒక విషయం అర్థమైంది తన ముగ్గురి పిల్లల్లో మొదటి దానికి మళ్ళీ రెండవ సంతాన ప్రక్రియ ప్రారంభమైందంటే ఆ తర్వాత చిన్న కూతురికి కూడా రెండవ సంతానం మళ్ళీ కొడుక్కి కూడా రెండవ సంతానం కలుగుతారు ఈ తతంగం పూర్తి కావాలంటే మరో ఐదేళ్ల కాలం పడుతుంది అంటే తను మరో ఐదేళ్ల పాటు పుట్టబోయే ముగ్గురు పిల్లల డైపర్లు మార్చుతూ కాలం గడపాలి అప్పటికి తనకు అరవై ఐదు వచ్చేస్తుంది పూర్తిగా ముసలిదైపోతుంది అప్పుడు తనకే డైపర్లు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందేమో ఈ ఆలోచన వచ్చిన మరుక్షణం ఎక్కడలేని దుఃఖం ముంచుకొచ్చింది ఆ సమయంలో మీనాక్షి జీవితం గుర్తుకొచ్చి దుఃఖం మరీ ఎక్కువైంది నా జీవితం ఇంతేనా భర్త కొరకు పిల్లల కొరకు ఆ పిల్లల పిల్లల కొరకు జీవించటమేనా నా జీవిత పరమార్థం మీనాక్షిలా జీవించలేనా నా కోసం జీవించటం అనేది లేనే లేదా మనసంతా శూన్యంగా తయారైంది కొడుకు వచ్చేంతవరకు అలానే నిస్సత్తువుగా మంచంపై ఉండిపోయింది ఏమ్మా అలా ఉన్నావు త్వరంగా ఉందా ఆతృతగా అడిగాడు జ్వరమేం లేదు లేరా ఏదో నీరసం ఆ తర్వాత కోడలు వచ్చింది భోజనం చేయటానికి మనస్ అంగీకరించక మజ్జిగ తాగి పడుకుంది విశాలాక్షి మనసంతా అసంతృప్తితో నిండిపోయి నిద్ర కరువైపోయింది మరునాడు శనివారం కావడంతో ఉదయం హడావుడి లేదు నింపాదిగా టిఫిన్ల కార్యక్రమం అయ్యాక కుర్రాడికి వ్యాక్సిన్ ఇప్పిస్తానని వాడిని తీసుకొని కోడలు బయటకు వెళ్ళింది కొడుకు హాల్లో టీవీ చూస్తున్నాడు వంటింట్లో మనిషి అంట్లు తోముతుంది మాస్టర్ బెడ్రూమ్ ఖాళీగా ఉండడంతో బాల్కనీలోకి వెళ్ళింది విశాలాక్షి చెట్లకు నీళ్లు పెడుతున్న డ్రైవర్తో పాటు తను తిరుగుతూ పర్యవేక్షిస్తుంది మీనాక్షి హాల్లో ఉన్న కొడుకు అమ్మ అంటూ వంటింట్లోకి వచ్చాడు బాల్కనీలోకి వెళ్ళినట్లుందండి జవాబిచ్చింది పని మనిషి బాల్కనీలో నుంచి అమ్మకు ఏం కనిపిస్తుంది ఆశ్చర్యంగా అన్నాడు ఏమో బాబు ఈ మధ్య అమ్మగారు అదోలా ఉంటున్నారు ఎక్కువ సమయం బాల్కనీలోనే గడుపుతున్నారు చిన్నబాబుని ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్ళి నిలబడుతున్నారు అలాగా తను వెళ్ళాడు బాల్కనీలోకి అమ్మా కొడుకు పిలుపుకి వెనుదిరిగింది విశాలాక్షి నిన్న పెద్దక్క ఫోన్ చేసింది నీకు చేసిందటగా అడిగాడు తల్లిని ముభావంగా తల ఓపిందామే వచ్చే నెలలో రమ్మంటుంది నిన్ను మౌనంగా వింది విశాలాక్షి ఏమ్మా మాట్లాడటం లేదు వెళ్ళటం నీకు ఇష్టం లేదా వెళ్ళాలనిపిస్తుంది నా బాధ్యత కాబట్టి వెళ్ళాలి కానీ జీవితం ఇలానే ముగిసిపోవటం మాత్రం బాధ కలిగిస్తుందిరా దుఃఖం వచ్చేస్తుంది నాకు నేనే అర్థం కావట్లేదు నిజంగానే ఏడ్చేసిందామే కంగారు పడిపోయి ప్లీజ్ అమ్మా ఏడవకు అంత కష్టం అనిపిస్తే వెళ్ళొద్దులే అక్కకు నేను చెప్తాలే వద్దొద్దు అక్కకు అలా చెప్పకు నేను వెళ్తాలే కానీ నాకు అలా ఆ మీనాక్షిలా నా జీవితం గడపాలనుందిరా కన్నీళ్లను తుడుచుకుంటూ కాంపౌండులోకి చూపించింది మీనాక్షి ఎవరమ్మా అక్కడెవరూ లేరే అయోమయంగా అన్నాడతడు అదిగోరా ఆ కారు డ్రైవరు మామిడి చెట్టుకు నీళ్లు పెడుతున్నాడు కదా అతడికేదో చెబుతుంది చూడు ఆవిడే మీనాక్షి ఆ తోట యజమానురాలు నాకు బాగా స్నేహితం అయింది ఈ మధ్య తల్లి మాటలకు మరింత దిగ్భ్రాంతికి గురయ్యాడు అక్కడ తోటమాట అటుంచి ఒక మంచి చెట్టు కూడా లేదు మనుషులు ఎవరూ లేరక్కడ సర్కారు తుమ్మ చెట్లతో చిన్నపాటి కీకార్ అన్యంలా ఉందా ప్రదేశమంతా కూలిపోతున్న ఇటుకలతో కాంపౌండ్ గోడ ఉన్న మాట వాస్తవం తుప్పు పట్టి ఉన్న చిన్న గేటు మాత్రం ఉంది అదిగో కనిపిస్తుందే ఆ ఇల్లు ఎంత బాగుందనుకున్నావు సింగిల్ బెడ్రూమ్ ఇల్లే కానీ అనువుగా అందంగా ఉంది ఆ పక్క రేకుల షెడ్డులో పని మనిషి దంపతులుంటారు ఆ తోట చూడు ఎన్ని రకాల చెట్లో మీనాక్షి చాలా అదృష్టవంతురాలు నాకు ఆమెలా ఉండాలనుందిరా తన్మయత్వంతో చెప్పుకుపోతున్న తల్లిని చూస్తుంటే మొదట్లో భయం కలిగింది తర్వాత ఆమె మానసిక భ్రాంతి అర్థమయ్యి జాలి కలిగింది అతనికి నాకు ఆ మీనాక్షిలా జీవించాలనుందిరా అదే మాట వల్లె వేస్తున్న తల్లిని గుండెకు పొదువుకొని నెమ్మదిగా లోపలికి తీసుకెళ్లాడతడు చెమ్మగిల్లిన కళ్ళతో ఈ కథ ఇంతటితో సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదములు